ఓబులాపురం మైనింగ్ కేసులో గాలి జనార్దన్ రెడ్డికి 7 ఏళ్ల జైలు శిక్ష పడింది. ఆ వెంటనే సిబిఐ ఆయన్ని అదుపులోకి తీసుకుంది. గతంలో ఆయన ఉన్న చంచలగూడ జైలుకే ఇప్పుడు ఆయన తరలించబోతున్నారు. అంతేకాదు, ఈ తీర్పు వల్ల జనార్దన్ రెడ్డి తన ఎమ్మెల్యే పదవిని కూడా కోల్పోతాడు. దాదాపు ఒకే టైంలో జనార్దన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి కేసుల్లో ఛార్జ్షీట్లు దాఖలైనవి. మరి జనార్దన్ రెడ్డి కేసులో తీర్పు వచ్చేసింది, జగన్ కేసుల్లో అడుగు కూడా ముందుకు పడలేదు. ఎందుకని? ఆ విషయంలోకి వెళ్లే ముందు అసలు తాజా తీర్పు వివరాలేంటి, ఈ కేసు నేపథ్యం ఏంటి? ప్రస్తుతం బీజేపీలో ఎమ్మెల్యేగా ఉన్న జనార్దన్ రెడ్డి ఈ తీర్పు ఫలితంగా ఎందుకు డిస్క్వాలిఫై అవుతాడు? జనార్దన్ రెడ్డితో పాటు మిగతా నిందితుల పరిస్థితి ఏంటి? ఈ వివరాలని చెప్తాను. హైదరాబాద్లో ఉన్న సిబిఐ కోర్టు మంగళవారం నాడు, అంటే మే నెల 6వ తేదీన ఓబులాపురం మైనింగ్ కేసులో తీర్పిచ్చింది. మైనింగ్ బేరన్ కర్ణాటక మాజీ మంత్రి గాలి జనార్దన్ రెడ్డి ఈ కేసులో దోషి అని తీర్పు చెప్పింది. ఆయనతో పాటు ఆయన బావమరిది బివి శ్రీనివాసరెడ్డి, ఆయన పిఏ మెహఫూజ్ అలీఖాన్, మైనింగ్ శాఖలో మాజీ డైరెక్టర్ విడి రాజగోపాల్ కూడా దోషులు అని నిర్ధారించింది. ఇదే కేసులో నిందితులైన ప్రస్తుతం తెలంగాణలో మంత్రిగా ఉన్న సబితా ఇంద్రారెడ్డి, అట్లాగే మాజీ ఐఏఎస్ ఆఫీసర్ కృపానందం నిర్దోషులు అని కూడా ప్రకటించింది. జనార్దన్ రెడ్డితో పాటు మిగతా నిందితులకి 7 ఏళ్ల జైలు శిక్ష పడింది. ప్రజా ప్రాతినిధ్య చట్టం ప్రకారం 7 ఏళ్లు శిక్ష పడితే పదవిలో కొనసాగటానికి వీల్లేదు. అందువల్ల కర్ణాటక అసెంబ్లీలో ప్రస్తుతం బీజేపీ ఎమ్మెల్యేగా ఉన్న గాలి జనార్దన్ రెడ్డి వెంటనే డిస్క్వాలిఫై అవుతారు. అనంతపురం బళ్ళారి సరిహద్దుల్లో ఉన్న రిజర్వ్ ఫారెస్ట్లో మైనింగ్ తవ్వకాలకు సంబంధించిన కేసు ఇది. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో జనార్దన్ రెడ్డికి చెందిన ఓబులాపురం మైనింగ్ కంపెనీ, ఓఎంసీ అంటారు. ఈ కంపెనీకి నిబంధనలకు వ్యతిరేకంగా లీజుకి ఇచ్చారు అనేది ఆరోపణ. అధికారులతోటి కుమ్మక్కై ఓఎంసీ ఇష్టారాజ్యంగా ఇనుప ఖనిజాన్ని తవ్వుకొని అటు పర్యావరణానికి ఇటు రాష్ట్ర ఖజానాకి నష్టం కలిగించింది అనే ఆరోపణల మీద కేసు నమోదైంది. 2007, 2009 మధ్య ఇష్టారాజ్యంగా ఖనిజాన్ని తవ్వుకున్నారు, ట్యాక్స్లు ఎగ్గొట్టారు అనేది ఆరోపణ. ఈ కేసు నమోదు కావడానికి రెండు కారణాలు ఉన్నాయి. నిజానికి ఆ టైంలో గాలి జనార్దన్ రెడ్డి పాపులారిటీ పీక్లో ఉంది. బళ్ళారి జిల్లా అంతా ఆయనదే పెత్తనం. బీజేపీలో అప్పట్లో ఆయన చక్రం తిప్పుతున్నాడు. కర్ణాటక బీజేపీ ప్రభుత్వంలో 2008, 2011 మధ్యకాలంలో టూరిజం మౌలిక సదుపాయాల శాఖ మంత్రిగా ఉన్నాడు. అటు కర్ణాటకలో యడ్యూరప్ప ప్రభుత్వంలో, ఇటు ఆంధ్రాలో వైఎస్ ప్రభుత్వంలో ఆయన హవా నడుస్తోంది. ఈ సమయంలో ఆంధ్ర కర్ణాటక సరిహద్దుల్లో మైనింగ్ కార్యకలాపాల మీద సుప్రీంకోర్టులో ఒక కేసు నమోదైంది. అక్కడ మైనింగ్ కార్యకలాపాలు నిబంధనలతో సంబంధం లేకుండా యథేచ్ఛగా జరుగుతున్నాయని చెప్పి సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన కమిటీ నిర్ధారించింది. అదే సమయంలో వైఎస్ చనిపోయాడు.
రోసయ్య గారు సీఎంగా వచ్చారు. ఆయన ఈ తవ్వకాల మీద దర్యాప్తు చేయాలి అని చెప్పి 2009 డిసెంబర్లో సిబిఐని రిక్వెస్ట్ చేశాడు. సిబిఐ వారు అప్పుడు దర్యాప్తు చేపట్టి 2011 డిసెంబర్లో ఛార్జ్షీట్ దాఖలు చేశారు. రాష్ట్ర ఖజానాకి 884 కోట్ల రూపాయలు నష్టం జరిగింది అని చెప్పి సిబిఐ తన ఛార్జ్షీట్లో ఆరోపణ చేసింది. సిబిఐ జనార్దన్ రెడ్డిని 2011 నవంబర్లో అరెస్ట్ చేసింది. అప్పటి నుంచి 3 ఏళ్ల 4 నెలల పాటు ఆయన జైల్లో ఉన్నాడు. 2015 జనవరిలో ఆయన బెయిల్ మీద బయటకు వచ్చాడు. ఈ టైం పోగా మిగతా 3.5 ఏళ్ళు ఇప్పుడు ఆయన జైలు జీవితాన్ని గడపాల్సి వస్తుంది. సిబిఐ జనార్దన్ రెడ్డిని 2011 నవంబర్లో అరెస్ట్ చేసింది. అప్పటి నుంచి 3 ఏళ్ల 4 నెలల పాటు ఆయన జైల్లో ఉన్నాడు. 2015 జనవరిలో ఆయన బెయిల్ మీద బయటకు వచ్చాడు. ఈ టైం పోగా మిగతా 3.5 ఏళ్ళు ఇప్పుడు ఆయన జైలు జీవితాన్ని గడపాలి. ఇప్పుడు ఈ తీర్పుని హైదరాబాద్లో ఉన్న సిబిఐ కోర్టు ఇచ్చింది. దీని మీద గాలి జనార్దన్ రెడ్డి హైకోర్టుకు వెళ్ళొచ్చు. అయితే జైలు నుంచే ఆయన అప్పీల్ చేసుకోవాల్సి ఉంటుంది. జనార్దన్ రెడ్డితో పాటు మొత్తం 8 మంది ఈ కేసులో నిందితులు. జనార్దన్ రెడ్డి ఈ కేసులో A2. వీళ్లలో లింగారెడ్డి అని ఆయన చనిపోయారు. ఐఏ శ్రీలక్ష్మి మీద గతంలోనే కోర్టు కేసును కొట్టేసింది. మిగతా ఆరుగురిలో ఇప్పుడు నలుగురికి శిక్షలు పడినాయి. వీళ్లలో A3గా ఉన్నటువంటి విడి రాజగోపాల్ గవర్నమెంట్ ఎంప్లాయీ కాబట్టి అతనికి మొత్తం 11 ఏళ్ళు జైలు శిక్ష పడింది. వైఎస్ హయాంలో జరిగిన అనేక కుంభకోణాల్లో గాలి జనార్దన్ రెడ్డి వ్యవహారం ఒకటి. ఆ టైంలో జరిగిన అవకతవకల మీద చాలా కేసులు నమోదైనాయి. వాటిల్లో విచారణ పూర్తయి శిక్ష పడిన మొదటి కేసు బహుశా జనార్దన్ రెడ్డి కేసేనేమో. జనార్దన్ రెడ్డి కేసులో చివరి ఛార్జ్షీటు 2014లో దాఖలైంది. జగన్మోహన్ రెడ్డి కేసులో కూడా 2014లోనే చివరి ఛార్జ్షీటు దాఖలైంది. కేసు పెట్టిన దాదాపు 14 ఏళ్ల తర్వాత గాలి కేసులో శిక్ష పడింది. కానీ జగన్ కేసులో ఇంతవరకు ఎటువంటి ప్రగతి లేదు. బీజేపీలో ఉన్న గాలికి రక్షణ దొరకలా. జగన్కి మాత్రం ఇన్నేళ్లైనా ఆయన కేసుల వల్ల ఎటువంటి ఇబ్బంది కలగడం వల్ల అది విచిత్రం.